అలిన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ క్లబ్ అధ్యక్షులు మద్ద వికాస్ ఆధ్వర్యంలో స్థానిక గాంధీనగర్ వంటి మామిడి జంక్షన్ వద్ద గల అశ్విని హాస్పిటల్ నందు గురు వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఇన్నర్ వీల్ కమిటీ మెంబర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ అలై డాక్టర్ చప్పడి వెంకటేశ్వరరావు విశిష్ట అతిథిగా అలయన్స్ క్లబ్ సౌత్ మల్టిపుల్ ట్రెజరర్ వనం శ్రీనివాసరావు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం డాక్టర్ చప్పిడి మాట్లాడుతూ ఈ ప్రపంచంలో ఎలాంటి మనిషికైనా గురువు ఖచ్చితంగా ఉంటారని గురువు లేని మనిషి లేరని ఏ వృత్తిలోనైనా గురువును గౌరవించడం మన విధి అని అన్నారు ఉపాధ్యాయు వృత్తి నుండి భారత రాష్ట్రపతిగా మన దేశానికి ఎన్నో సేవలు అందించినా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా గురు పూజోత్సవం నిర్వహించడం జరుగుతుందని అందరి మహోన్నత వ్యక్తి గుర్తుగా ఈ వేడుక చేసుకోవడం మన అందరి అదృష్టమని అన్నారు శ్రీనివాస్ మాట్లాడుతూ ఒక డాక్టర్ లాయర్ పోలీస్ కలెక్టర్ అలా దేశాధినేతలు ప్రధాన మంత్రులు ఎవరైనా సరే ఒకప్పటి శిష్యులే అని అటువంటి గొప్ప గొప్ప వ్యక్తులను తయారు చేసిన గురువులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం అతిథులు మాట్లాడుతూ గురు పూజోత్సవం సందర్భంగా అలయన్స్ క్లబ్ స్వాతి హెల్పింగ్ హ్యాండ్ సభ్యులంతా సేవా భావంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు ఇక్కడ తమకు ఇంతటి ఘనమైన సత్కారం చేయడం ఎంతో ఆనందంగా ఉందని డాక్టర్ చప్పడి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వారి టీం ఇంకా ఎన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ క్లబ్ ను ముందుకు తీసుకు వెళ్లాలని ఆకాంక్షించారు ఈ సందర్భంగా పెదపుడి ఎంఈఓ కాచిబట్ల సత్యనారాయణ పెదపుడి హై స్కూల్ సోషల్ ఉపాధ్యాయులు గుండు విశ్వనాథం సిబిఎం కాలేజ్ ప్రిన్సిపల్ రేఖలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు అదే విధంగా ఇంతటి మంచి కార్యక్రమం చేపట్టిన అందరికి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో డిసిఎస్ అలై పెంకే శివకుమార్ రీజియన్ సెక్రటరీ అలై శ్రీదేవి డిసి అలై వనం ఉపేంద్రనాథ్ క్లబ్ కార్యదర్శి అలై నీలపాల శ్రీనివాసరావు క్లబ్ ఉపాధ్యక్షులు అలై కుమార్ కోశాధికారి అలై కొత్త శ్రీరాములు పద్మారాం ఎల్ ఎంఎఫ్ క్లబ్ అధ్యక్షులు అలై వీరభద్రరావు నాగమణి భవానీ సరళ తదితరులు పాల్గొన్నారు ఎందుకంటే ప్రధానమైనది ప్రతి జీవితంలో ప్రతి వ్యక్తికి గురువు అనేది చాలా మరి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది ఒక మనిషి ఎదుగుదలలో కానీ ఒక మనిషి నిబద్ధత కానీ అన్నిటిలో తల్లిదండ్రుల తర్వాత గురువు చాలా ప్రాధాన్యత దైవం గురువు తల్లిదండ్రులు ఇలా నలుగురు మరి జీవితంలో చాలా మరి ఉపయోగకరమైన మనకి ఏదైతే అవసరమో ఒక నీటిని ఏనైనా మనం సాధించాలంటే ఈ నలుగురు వెనకాల ఉంటేనే మనం ఏదైనా సాధించగలం అలాంటి వ్యక్తుల్లో చాలా ప్రముఖమైన స్థానం ఉన్నటువంటి వ్యక్తులు మరి గురువులు మరి ఈరోజు గురుప్రహోత్సవం సందర్భంగా ఈరోజు మరి మనం అందరూ కూడా గురువుల్ని గౌరవించుకోవాలి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ప్రెసిడెంట్ అదే స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి రోజున గురు గురుపూజోత్సవం చేసుకోవడం అనేది దానం అయితే అయితే మనకి అమ్మ తొలి గురువు అయితే మనకు ఒక వయసు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల నుంచి మనకి ఉపాధ్యాయుడే గురువు ఎందుకంటే గురువు ఏ బాటలో మనల్ని నడిపిస్తే అదే బాటలో మనం వెళ్తాము అంచేత ప్రతి ఒక్కరు గురు భక్తి కలిగి ఉండాలి మొట్టమొదటిగా ఇప్పుడు రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారంటే గురువు గారు అంటే భక్తి లేని భక్తి భావం లేకుండా ఉన్నారు నైంటీ పర్సెంట్ అలాగే ఉన్నారు ఒక టెన్ పర్సెంట్ మాత్రమే గురువుని ఎందు తల్లిదండ్రులు యందు పెద్దలు ఎందు గౌరవం కలిగి ఉన్నారు ఈ ద్వారా మారాల్సిన అవసరం ఎంతైతే ఎంతైనా ఉంది అలాగే పిల్లలందరికీ కూడా చిన్నప్పటి నుంచి మనం ఇంట్లోనే మనం వాళ్ళకి ఏ విధంగా మెలగాలి అనేది మనం ట్రైన్ చేయాలి తప్పించి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళే ట్రైన్ అయిపోతారు అనుకోవడం కూడా చాలా ఉపయోగం అంచేత ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని మంచి బాటలో చదివిస్తూ మంచి విషయాలు నేర్పిస్తూ గురువులు వాళ్ళని సన్మార్గంలో ఏ విధంగా నడిపించాలి ఏ విధంగా విద్యాబుద్ధులు నేర్పించాలి ఏ విధంగా భవిష్యత్తులో వాళ్ళు ఉష్ ఉత్తీర్ణులయ్యి మంచి దేశానికి ఏ విధంగా ఉపయోగపడాలి అనేది మాత్రం పూర్తిగా గురువుల బాధ్యత అంచేత ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా ప్రయత్నించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన దేశంలో ఉన్నటువంటి గురువులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను ఈ రోజు అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్ హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షుడైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ప్రసంగం గురించి పూజ దినోత్సవం జరుగుకుంటాము ఈ రోజు సెప్టెంబర్ సెప్టెంబర్ 5 ప్రతి సంవత్సరం కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా టీచర్స్ డే అనేది జరుగుకుంటాము ఆయన గొప్ప విద్వత్త ఆయన ఆయన భారత రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు ఈరోజు టీచర్స్ డే ఆయన పుట్టినరోజుని ఎందుకు చేసుకున్నా అంటే ఆయన ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి గౌరవం అలాంటిది ఆయన పుట్టినరోజు నాడు ఉపాధ్యాయులకి ఒక చిరు సత్కారం చేయమని చెప్పారనమాట దాని ద్వారా ప్రతి సంవత్సరం కూడా గురు పూజ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాము అలాగే గురువు అనే ఆయన ఒక విద్యార్థికి ఓన్లీ విద్య ఒకటే కాకుండా ఎలా మంచి చెడులు రెండు చెప్పుకుంటూ జీవితంలో ఎలా జీవించాలి మంచి భవిష్యత్తుకి ప్రణాళిక ఎలా ఉండాలి అనేది చెప్తారు కాబట్టి ఎంత మనం సాధించిన ప్రతి విజయంలో కూడా గురువుగారు యొక్క ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ ఉంటుంది ఎంత ఎదిగినా కానీ మన గురువుల యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ఉంటుంది ఈ సందర్భంగా మనం గురువులను పూజించుకుంటూ ఒక మనకి తెలిసినటువంటి వాళ్ళని పాఠశాల నుంచి కొంతమందిని సత్కారం చేయడం చాలా ఆనందకరంగా ఉంది ఇక్కడ నమస్కారం చెప్తూ ముఖ్యంగా ఈరోజు మీరు టీచర్స్ డే ఉంటుంది డాక్టర్స్ డే ఉంది ఇంజనీర్స్ డే ఉంది నెక్స్ట్ లాయర్స్ డే ఫోర్ ఆర్ పిల్లర్స్ ఆఫ్ ది సొసైటీ జనరల్గా అందరికీ ముఖ్యంగా చెప్పండి వెంకటేశ్వరరావు గారికి నమస్కారాలు కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాగ ఒకరిని టీచర్స్ డే రోజుని గురువుల్ని పూజించాలి ఇంతల్లా పూజించాలి అనే మీ కాన్సెప్ట్కి నా పాదా చేస్తున్నాను ముఖ్యంగా నేను మీ యొక్క గొప్ప మనసు గొప్ప మనసుకి నేను మెల్ట్ అయిపోయాను ఇది ఇలాగే మీ యొక్క సంస్థ దినదినాభివృద్ధి చెంది ఇతడై ఒక మరీ చెట్లాగా ఇంకా బాగా వేగంగా విస్తరించి గురువు పూజించడం అనేది చాలా మంచి కాన్సెప్ట్ చాలా మంచి సమాజ సేవ సేవ చేసే వాళ్ళలో ముఖ్యంగా ముందుండేది టీచర్సే తర్వాతే డాక్టర్స్ తర్వాత లాయర్స్ తర్వాతే ఇంజనీర్స్ సో వీళ్ళందరినీ తయారు చేసేవాడు గురువే కాబట్టి ఈ గురు ఉత్సవం రోజుని నన్ను ఇలాగా మీ పూజించడం అనేది నాకు చాలా నచ్చింది రెండోది ఏంటంటే నేను రేపు ముప్పై ముప్పై ఆరు ఏళ్ళు సర్వీస్ చేసి రేపు జూనియర్ రిటైర్ అయిపోతున్నాను అయితే మేము గవర్నమెంటు ఏబిపిఎస్సీ ద్వారా గవర్నమెంట్ ద్వారా వచ్చిన వాళ్ళం సో మేము ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ డ్యూటీలోనే ఉంటాం గవర్నమెంట్ సర్వీస్ సర్వీస్ సో ముఖ్యంగా మీ మెడికల్ డిపార్ట్మెంటు అదేవిధంగా చెప్పుడు వెంకటేశ్వరరావు గారు డాక్టర్ గారు అయినప్పటికీ కూడా నిజంగా ఆయన యొక్క గొప్ప మనసు దాన్ని ఎలా వర్ణించాలో మనసుని నాకు ఆత్రేయ అయితే బాగా వర్ణిస్తాడు కానీ ఆత్రేయన కవి ఉండేవాడు అయితే బాగా వర్ణిస్తాడు కానీ మనసు గురించి నాకు ఆయన మనసుకి ముఖ్యంగా జోహార్లు చెప్తూ కృతజ్ఞతలు చెప్తూ ఈరోజు ఈ యొక్క సన్మాన కార్యక్రమం నిర్వహించినటువంటి ఎల్లీ క్లబ్ అందరికీ కూడా సభ్యులందరికీ అలాగే గవర్నర్ గారికి అలాగే మా గౌరవ ఆయన చత్రు వెంకటేశ్వరరావు గారికి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా సేవ ముఖ్యంగా ఈ యొక్క సేవాదృప్లంతో కార్యక్రమాలు ఏం చేసినా సరే భగవంతుడు ఎప్పుడు కూడా ఆశీర్వదం ఇస్తాడు సేవ చేయాలి ముఖ్యంగా ఆధ్యాత్మికత ఎంత అవసరమో సేవ అంత అవసరం సేవ లేకపోవడం వల్ల ఈరోజు సమాజంలో సేవ చేసే ఆలోచన విధానం లేని వ్యక్తుల వల్లే ఈ సమాజం కొంచెం ఇబ్బంది పడుతుంది ఎందుకంటే ఆర్థికంగా అలాగే సామాజికంగా వెంటబడిన వాళ్ళు ఎంతోమంది ఈ యొక్క భారతదేశంలో ఉన్నారు వాళ్ళని అందరినీ కూడా ఆదరించి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుని అటు ఆరోగ్యపరంగా ఇటు అలాగే ఆర్థిక పరంగా వాళ్ళని అభివృద్ధి చేసి సేవాద్రపదంతో వాళ్ళందరినీ ఆదుకునే సంస్థ ఈ ఎల్లీ క్లబ్ ఇలాంటి క్లబ్ ఇంటర్నేషనల్ క్లబ్ ఇంకా ఎదగాలని మన వెంకటేశ్వరరావు గారికి ఇంకా మంచి మంచి పదవులు వచ్చి మన అందరినీ కూడా ఒక సపోర్టర్లా ఉండి ఈ సేవా కార్యక్రమాలకు ముంద ముందడుగు వెళ్ళేలా చేయాలని అలాగే మన శ్రీనివాసరావు గారు వను శ్రీనివాసరావు గారి వ్యక్తులు సమాజంలో ఇంకా ఉన్నతమైన స్థాయికి ఎదగాలని అలాగే క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఉన్నతమైన స్థాయికి ఎదిగి ఈ క్లబ్ని ఇంకా బాగా సేవాదాలు అలవర్చుకుని అలవర్చేలా చేసి యూత్కి ఒక రకమైన సందేశం ఇచ్చి యువకులను తయారు చేయాలని సేవ వైపు మళ్ళించాలని ఆధ్యాత్మికత సేవ రెండు కూడా అది క్రైస్తవ మతం అవ్వచ్చు హిందూ మతం అవచ్చు ఇస్లాం అవ్వచ్చు సేవ చేసే వాళ్ళని మనం గౌరవించాలి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయన ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి పదవికి ఉపరాష్ట్రపతికి వెళ్ళాడు కాబట్టి ఆయన్ని ఉపాధ్యాయు చేస్తూ జాతీయ స్థాయిలో జరుపుకుంటుంది ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే మన అందరికీ ఉపాధ్యాయ దినోత్సవం ఇది కాదు ఇది జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం బ్రిటిష్ వారు ఈ దేశాన్ని గురించి పరిపాలించిన తర్వాత మన స్వతంత్రం తెచ్చిన తర్వాత దీన్ని మనం జరుపుకుంటాము కానీ నిజమైన స్వాతంత్రం వచ్చి నిజమైన ఉపాధ్యాయ దినోత్సవం గురు పూజోత్సవం ఎప్పుడు అంటే మనకి ఆషాఢ బహుళ ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు మనకి నిజమైనటువంటి గురు పౌర్ణమి ఎందుకంటే వ్యాస మహర్షి వేదాలను విభజించి వ్యాసుడు ఆయన ఏం చేశాడంటే ఆ యొక్క గురువుగా మొత్తం మనందరికీ కూడా అర్థం కాని వేదాలు ఉపనిషత్తుల ద్వారా తీసుకొచ్చి మనందరికీ అర్థమయ్యేలా చేసినటువంటి మొదటి గురువు ఎవరంటే వేద వ్యాసుడు ఆయన మహాభారతాన్ని రాసి ఫార్చునైట్ హాలిడే వచ్చి మీ ద్వారా మేము ఇక్కడ అయినందుకు సో మచ్ అండ్ టీ మెంబర్స్ ఇదే కాదు డాక్టర్ గారు చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు సో టీచర్స్ని గుర్తుపెట్టుకొని వాళ్ళు ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మరి ఆనర్ చేస్తున్నారంటే వీఆర్ వెరీ హ్యాపీ ఇంకొకటి ఇందాక సార్ చెప్పినట్టు మరి నేను లా చదువుతున్నప్పుడు నేను హాఫ్ డే మాకు కాలేజ్ ఉండేది సో రిమైనింగ్ హాఫ్ డే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి నేను ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలో ఉన్నాను కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకోవాలి సో ఇంకా ఇంకా బాగా ఇది అవ్వాలి నేను బాగా ఫైర్స్ అవ్వాలి రేపు ప్రాక్టీస్ చేయాలన్నా నాకు ఇంగ్లీష్ కావాలి అని చెప్పి నేను ఒక చిన్న స్కూల్లో ఆఫ్టర్నూన్ నుంచి నేను ఇంగ్లీష్ టీచ్ చేయడానికి జాయిన్ అయ్యాను సో ఊషయ్యాలో వెన్ ఐ వాజ్ జస్ట్ సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ నాకు ఇంటర్మీడియట్ అయిన వెంటనే ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి జాయిన్ అయ్యాను సో అప్పుడు వెన్ ఐ వాజ్ జస్ట్ సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ నేను టీచింగ్ ప్రొఫెషన్లోకి వచ్చాను సో ఆఫ్టర్ దట్ నేను ఫస్ట్ క్లాస్లో లా పాస్ అయిన తర్వాత నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ హైకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేశాను బట్ మా ఫాదర్ అడ్వకేట్ కాబట్టి సో నేను మ్యాజిస్ట్రేట్కి వెళ్దాం అనుకున్నాను నాన్నగారు అట్ ఎంకరేజ్ చేశారు సో వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఐ గాట్ నో సాటిస్ఫాక్షన్ అట్ ఆల్ ఇన్ దట్ ప్రొఫెషన్ అస్సలు ఎప్పుడైతే ఈ ఫైవ్ ఇయర్స్ డ్యూరింగ్ ద టైమ్ నేను ఎప్పుడైతే నేను ఈ బిఎల్ ఉన్నప్పుడు స్కూల్లో చేయడం స్టార్ట్ చేశానో సో నాకు ఐ గాట్ అట్రాక్టెడ్ టు దట్ ప్రొఫెషన్ నాకు తెలియకుండానే ఈ ఉపాధ్యాయ వృద్ధికి అంత అట్రాక్ట్ అయిపోయాను అంత అలా అంటే నేను ఇంకా ఏ ప్రొఫెషన్లోనూ కూడా వీక్ కుడెంట్ ఫైండ్ దిస్ మచ్ సాటిస్ఫాక్షన్ అన్న కనిపించింది బికాజ్ నేను ఒక లాయర్ కావచ్చు కానీ ఏంటంటే మనకి ఈ లాయర్నైనా డాక్టర్నైనా ఎవరినైనా తయారు చేసేది ఒక టీచర్ మాత్రమే కాబట్టి టీచర్కే ఆ యొక్క శక్తి ఉంది ఎంతోమంది పిల్లలకి మా ఫాదర్ వచ్చేసి మరి మేము హోప్ ఐలాండ్లో ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్కువ అసలు అక్కడ ఏముంటే చాలా మంది పిల్లలు ఉండేవారు కానీ వాళ్ళు వైపు వచ్చేవారు కాదు ట్వంటీ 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 ఫైవ్ ఇయర్స్ ఎగోనే వాళ్ళ టీం తరఫున వాళ్ళు వెళ్ళి మరి అక్కడ టెన్ ఇయర్స్ పాటు స్కూల్ రన్ చేశారు అక్కడ ఉన్న పిల్లల్ని వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకి బ్రిడ్జ్ కోర్స్ అని చెప్పి వాళ్ళకి బ్రిడ్జ్ కోర్స్ నేర్పించి వాళ్ళని బయట హాస్టల్స్ తీసుకొచ్చి మరి జాయిన్ చేసి అలా వందలాది పిల్లల్ని మేము ట్రైన్ అప్ చేసాం ఏంటంటే అంటే మనము టీచర్ ఏంటంటే ఒక ఒక స్టూడెంట్ ఇంటి దగ్గర ఉండిపోవడం అనేది ఏ టీచర్ కూడా ఇష్టపడరు అలా వాళ్ళని మిడిల్ డ్రాప్ అయిపోయిన వాళ్ళని తీసుకొస్తే వాళ్ళందరూ ఎంప్లాయీస్ మంచి మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు మా గురువు గారు మా టీచర్ వల్లనే ఈరోజు మేము ఇంట్లో కూర్చున్న వాళ్ళం వచ్చి ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామండి ఎంతో ఎన్నో వినొచ్చు మనము కాబట్టి ఏంటంటే ఒక టీచర్ కెన్ డూ ఎనీథింగ్ కెన్ మేక్ ఎనీవన్ ఒక స్టోని కూడా షీ కెన్ మేక్ యాజ్ అ దే కెన్ మేక్ యాజ్ అ స్కల్ప్చర్ గొప్ప స్కల్ప్చర్ గా చేయగలరు అనమాట ఏవి చదువురాని వాడిని కూడా ఏ చేసిన సందర్భాలు అనేది టీచర్లు మనం చూడగలుగుతాం కాబట్టి అందరూ టీచర్స్ కి అలానే టీచర్లు అంత బాగా గుర్తుపెట్టుకొని మీరు అందరూ కూడా ఇప్పుడు చాలా మంచి పొజిషన్స్ లో ఉన్న వాళ్ళే సో ఇంకా చిన్నతనంలో టీచర్స్ని మీ టీచర్లు మేమే టీచర్ అయ్యకపోయినా ప్రతి గురువుని గౌరవించాలి అనే కాన్సెప్ట్ చేసి మరి డాక్టర్ అంకీష్ రావు గారికి అలాగే వారి అందరికి కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు జిల్లాలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఘన సన్మానం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన డాక్టర్ చప్పుడు వెంకటేశ్వరరావు వనం శ్రీనివాసరావు అమెరికా విధిస్తున్న యాభై శాతం సొంకాల వల్ల తీవ్ర సంక్షోభంలోకి జిల్లా ఆక్వా రంగం తక్షణమే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుగు చేసుకుని ఆక్వా పరిశ్రమలు మూతపడకుండా చర్యలు తీసుకోవాలన్నా సిఐటియు నాయకులు జిల్లాలో ఘనంగా మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల నబీ వేడుకలు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చేటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం